ఈ రోజు మేము మీకు 3 వ్యక్తుల గురించి చెప్పబోతున్నాము. మీరు వారితో ఎలాంటి సంబంధంలో ఉంటే మీ జీవితాంతం సమస్యలను ఎదుర్కోవచ్చు. కొంతమందికి మొదటి చూపులోనే ఒకరి ప్రవర్తన నచ్చడం మొదలు పెడితే, మరికొందరికి చాలాసార్లు కలిసిన తర్వాత కూడా ఇష్టం ఉండదు. నీతి శాస్త్రి లో మూర్ఖుడు సంతోషంగా లేని వ్యక్తితో ఎలాంటి సంబంధం కలిగి ఉండకూడదని చెప్పాడు. అలాంటి వారికి మీరు ఎప్పుడూ జ్ఞానాన్ని ఇవ్వకూడదు, ఎందుకంటే మీరు వారికి సరైన విషయం ఎంత తరచుగా చెప్పినా వారు ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రశ్నిస్తారు, వాదిస్తారు. అలాంటి వారి కోసం మీ సమయాన్ని, తెలివితేటలను వృధా చేసే బదులు వారి నుండి దూరం పాటించడం మంచిది. నీతి శాస్త్రి లో ఎప్పుడూ కష్టాల్లో ఉన్నవారు, వారి సమస్యలకు దేవుణ్ణి నిందించేవారు. ఎప్పుడూ దేవుళ్లను, దేవతలను దూషించే అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటం తెలివైన పని, ఎందుకంటే ఈ వ్యక్తులు తమను తాము సంతోషపెట్టలేరు లేదా తమ చుట్టూ ఉన్న ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. మీరు నాస్తికులతో జీవిస్తే మీ దృక్పథం నెమ్మదిగా మారవచ్చు. ఇతరులను చూసి పగపడేవారు, తమ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలహించేవారు, అత్యాస, అసూయ లేదా మనస్సులో అహంకారం ఉన్నవారు వంటి దుర్మార్గులు. వారి నుండి ఎల్లప్పుడూ దూరం పాటించాలి. మీరు వారితో కలిసి ఉంటే మీరు మీ జీవితాంతం పశ్చాత్తాపపడవచ్చు.